అరే అప్పటి సంది చెప్దాము చెప్దాము అనుకుంటూనే ఉన్నా, మర్చిపోతున్నా. ఒక ఆడ అడవి ఆఫీసర్లు బళ్ళె చదువుకునేటి పొల్లగాళ్లకు అడవిలకు తీసుకుపోయి పాఠాలు చెప్తున్నారు. పాఠాలంటే పుస్తకాలు ఉండేటి పాఠాలు అనుకునేరు, కాదు. కాకుంటే ఇంకేం పాఠాలు అని అంటారా? ఏందో గీ వార్త చూడుర్రి తెలుస్తుంది.
పోలీస్ సారు బొమ్మలు చూపెట్టుకుంటా పాఠాలు చెప్తున్నాడు. చెల్లెళ్ళు తమ్ముళ్ళు సార్ చెప్పేటి పాఠాలు వింటున్నారు ముద్దుగా. ములుగు జిల్లా ఏటూరు నాగారం అడవి ఆఫీసర్లు పొల్లగాళ్లకు అడవుల మీద అవగాహన కల్పిస్తున్నారు. ఇట్లా అడవులను ఎట్ట కాపాడాలి, అడవిలుండేటి జంతువులకు ప్రమాదాలు కాకుండా ఎట్ట చూసుకోవాలి, ఎండాకాలం రోజు అడవులల్లో మంటలు లేస్తే మొత్తం అంటుకోకుండా ఎట్ట చేయాలనేటి అన్ని బడి పొల్లగాళ్లకు పూసగుచ్చిర్రు అడవి ఆఫీసర్లు.
ముఖ్యంగా విద్యార్థులకు పర్యావరణం, వా వాటి వన్యప్రాణులు, వాటి యొక్క ఆవశ్యకత, వన్యప్రాణుల సంరక్షణకి అటవీ శాఖ చేపడుతున్న చర్యలు, వన్యప్రాణుల సంరక్షణ మరియు అటవీ సంరక్షణలో ప్రజల భాగస్వామ్యం కోసం చదువుకున్న విద్యార్థులు అయితే అవగాహనతోటి పూర్తి స్థాయిలో వాళ్ళు పర్యావరణం పట్ల విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చేరవేస్తారు. కాబట్టి వాళ్ళకి మనం చేపట్టిన అనేక కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆవాసాల ఏర్పాటు, ఆవాసాలు, ఆహారం ఏర్పాటు, గడ్డి మైదానాల ఏర్పాటు.
మంటలు లేచినప్పుడు గిట్ల కారాకులు కలవకుండా చేస్తే మంటలు అంటుకోకుండా ఆపొచ్చు అనేది సార్ చెప్తున్న మాట. వాజీబే, ఎండాకాలం కాబట్టి ఒట్టినే మంటలు అంటుకుంటాయి. కారాకులను వేరు చేస్తే మంటలు అంటుకోకుండా ఆపొచ్చు. మరి అడవి జీవరాశికి ఎండాకాలం రోజు నీళ్ళేంది, దానా సంగతేంది, అవి ఉండేటందుకు ఆవాసాలు ఎట్ట ఏర్పాటు చేస్తున్నారు అనేటి అన్ని పూసగుచ్చిర్రు. అంతేకాదు అడవిలుండేటి జీవరాశిని కాపాడుకునేటందుకు ఏమేం చేస్తున్నారో అంత ఫ్లెక్సీల మీద కొట్టించారు. ఒక్కొక్కటి చూపెట్టుకుంటా పొల్లగాళ్లకు వివరంగా పూసగుచ్చిరిట్ట.